ప్రభునందు ప్రియమైన దేవుని సంఘమా, దేవుని సేవకురా, ప్రియమైన విశ్వాసురారా, దేవుని వాక్యము ఈ విధంగా తెలియజేస్తుంది. సామెత గ్రంథము 6వ అధ్యాయం 6వ వచనం ప్రకారంగా, సోమరి చీమల యొద్దకు వెళ్ళుము, వాటి నడతను కనిపెట్టి జ్ఞానం తెచ్చుకొనుము. చీమలు బలములేని జీవులైనా కానీ సోమరులైన మనకు జ్ఞానాన్ని తెలుపుచున్నవి. వీటి నుండి మనం నేర్చుకోవలసిన ఆత్మీయ భావం ఏమిటంటే, దేవుని పనిలోనూ, సువార్తను ప్రకటించే విషయంలోనూ, ప్రార్థన విషయంలోనూ చీమల వలె చురుకైన వారిగా ఉండాలి. హెబ్రీయులు ఐగుప్తు వంటి వారు కారనియు వారు చురుకైన వారిని రాయబడినట్లుగా మనం కూడా చీమల వలె, హెబ్రీయుల వలె దేవుని సువార్త ప్రకటించుట విషయంలోనూ చురుకైన వారిగా ఉండి దేవుని సువార్తను సంపూర్ణంగా చేసి దేవుని రాకడకు సిద్ధపడుదాం.
చిట్టి చిట్టి చీమ, నీకెంత జ్ఞానమమ్మా, ముందు చూపులోన నీ సాటి ఎవ్వరమ్మా. చిట్టి.